Chityal పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Advanced wound healing clinics Hyderabad మరియు కేర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కలిసి చిట్యాలలో అత్యాధునిక టెక్నాలజీతో డయాబెటిక్ WoundHealingClinic ని ప్రారంభించబడిందని తెలుపుటకు సంతోషిస్తున్నాము. మీరు డయాబెటిక్ వ్యాధితో బాధపడుతున్నారా? డయాబెటిక్ ఉన్న వారికి వారి పాదాలు మరియు కాళ్లకు రక్త ప్రసరణ సరిగ్గా జరగదు మరియు నరాలు దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డయాబెటిక్ ఫుట్ అల్సర్, గ్యాంగ్రీన్, కాళ్ల వాపు, పుండ్లు తదితర డయాబెటిక్ గాయాల గురించి ముందే తెలుసుకోండి. మా వద్ద ఉన్న అడ్వాన్స్డ్ టెక్నాలజీ ద్వారా మీ కాళ్ల పరిస్థితిని ముందే తెలుసుకోండి. మా వద్ద ఉన్న డయాబెటిక్ ఫుట్ అసెస్మెంట్ ల్యాబ్ లో ఫుట్ అనాలిసిస్ టెస్ట్ చేయించుకొని మీ కాళ్లకు రాబోయే ప్రమాదాన్ని ఆరు నెలల ముందే గుర్తించండి. మా వద్ద డయాబెటిక్ పేషెంట్స్ కోసం ప్రత్యేకంగా పాదరక్షలు వారి కాళ్ల కొలతల ఆధారంగా అందజేయబడతాయి. మెరుగైన వైద్యం అవసరమున్న వారికి హైదరాబాద్ మెయిన్ బ్రాంచ్ లో చికిత్స చేయబడును. మరి ఇంకెందుకు ఆలస్యం? ఒక్కసారి మా DiabeticFoot specialist, amputation free India కొరకు కృషి చేస్తున్న డాక్టర్ KVNN సంతోష్ మూర్తి గారిని కలిసి మీ కాళ్లను సంరక్షించుకోండి. మా అడ్రస్ మెయిన్ రోడ్, చిట్యాల. మా phone number six three zero four five eight three six five three. మా website W W W dot advanced wound healing dot in. జీవితాంతం మీతో వచ్చేది మీ కాళ్లే. ఆ కాళ్లను కాపాడుకోండి.